నమస్కారం అండి వరం రండి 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 కూర్చోండి నేను బయలుదేరుతానండి ఏం పర్లేదు కూర్చో మన ప్రియమ్మ స్నేహితుడు నమస్తే అండి మా ఊరు హెడ్ మాస్టర్ గారు ఫోన్ చేస్తారా వద్దండి ఇంకా చాలా పనులు ఉన్నాయి మీతో ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను చెప్పండి మా అమ్మాయికి పెళ్లి ఇష్టార్థం నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలాఖరి వారిని వచ్చాను మీ అభిమానం మా లో మందు తాకూడదండి అందుకే ఇక్కడ ఇచ్చాను ఇక్కడైతే ఏ ఇబ్బంది ఉండదు బావాని అరేంజ్మెంట్స్ ఇంట్లో అందరు పడుకున్నారు అందరు పడుకున్నారండి ఏ సమస్య లేదు నేను ఇది గత నేను మందు మానేశాను మానేశానా సుబ్రహ్మణ్యపురం శివార్లలో ఇంత శుభ్రంగా కళ్యాణం చేస్తే నువ్వు మందు కొట్లా మానేసి అంటావు ఎప్ప అవుతుంటే తాగుతుంటే కంట్రోల్ తప్పుతున్నారా పిచ్చోడా కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది వినే చెప్పు చీప్ గా ఏమన్నావరా కళ్ళు చీప్ నువ్వు ఎప్పుడైనా వైట్ మేము తాగేవరా జీవితంలో తాగలేదు ఇక్కడ దొరుకుతుందా దొరుకుతురా కుమారు ఇంకో కొండందుకో ఎక్కడికి వెళ్తున్నారా ఈ టైంలో ఈవినింగ్ వాక్స్తా తరవచ్చు ఎర్త मेदा जुम पढिन् तुस ओके आई विल हेल्प आई विल हेल्प Hã? Uh, Bye-bye! Bye! Yes! Mm, bye. Hã? Uh, <laughs> Ma master <laughs> Master? మస్తుంటే మస్తు నిన్న రాత్రి హెడ్ మాస్టర్ గారు బాడీ దగ్గర ఇది దొరికింది ఇన్స్పెక్టర్ గారు దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి ఇన్వెస్టిగేషన్ పూర్తి అయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి ఒక్క నిమిషం సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా బాబు ఇది మా ఊరి సమస్య ఇందులో మీరు కలుగ చేసుకోకపోవడం ఎవరికి మంచిది సార్ నాకా ఆ అమాయకులు చావు కనుకున్న మనిషిక మనిషి కాదు కార్తీక్ దేవుడు దేవుడున్నాడు తెలుసు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్ మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలా ఇందులో ఏముందో తెలుసా దేవుడు నన్ను పిలుస్తున్నాడు నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసుంది గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష నిన్న సాయంత్రమే కదా వాళ్ల కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కాడిచి వెళ్లారు ఈ లోపలే దేవుడు పిలిచేశాడా మీ కుమారు నాకు ఇంతకు ముందే చెప్పాడు ఇప్పటి వరకు పదిహేను మంది చనిపోయారని వీళ్లలో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్షరాశులు వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడూ అంతరించిపోయిన గాంధార లిపి ఏదో జరుగుతుంది మీ ఊర్లో లెటర్ మీనింగ్ నీకు తెలుసు కానీ మాకు ఎప్పుడో తెలుసు ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ళ ముందే చనిపోయాడు మీ కళ్ళ ముందే కాదు ఇక నా కళ్ళ ముందు ఏం జరగబోతుందో చూద్దాం నేను కూడా చదివాను కదా ఈ లెటరు నాకేం అవ్వబోతుందో చూద్దాం ఇక నుంచి ఈ కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను బాబో కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు దేవుణ్ణి ఎదిరిస్తున్నావు ఎదురిస్తే ఏం చేస్తాడండి మీ దేవుడు ఏం చేస్తాడు కార్తీక్ బాబు ఆ రోజు మీతో పాటు జాతరకు వచ్చింది మీ ఫ్రెండ్ అక్కడ సినిమా కూడా ఇక్కడ నాకు వచ్చింది నీకే ముందు చెప్పాలనుకుందిరా పాప అన్నిటికీ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్ కంటికి కనిపించని శక్తితో ఎవ్వరూ పోరాడలేరు మీరు మీ ఫ్రెండ్స్ వాడిని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి అంబులెన్స్ రెడీగా ఉంది కార్తీక్ నేను నీకు ముందే చెప్పాను కదా కార్తీక్ ఇది మా ఊరి సమస్య మేమే బలవుతాం అనవసరంగా మీరు ఈ సమస్యలో మీకు మీకేమన్నా అయితే నేను తట్టుకోలేను చాలు చాలు జరిగిన నష్టం చాలు దయచేసి నా మాట వినండి మీరంతా యువ రోజులు వెళ్ళిపోండి దేవుడినితా అన్నాడు ఇప్పుడు ఏమైంది అసలు దేవుడు తలుచుకుంటే మనిషి నిషు అంతా ఈ ఊరిలో మనం ఉండలేం ఆ స్వామి చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది వెళ్ళిపోదాం వెళ్ళిపోండి పారిపోండి అందరూ మీ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి కానీ దేవుడు లేని చోటికి పారిపోండి ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది అతను మిమ్మల్ని చంపుతాడు అప్పుడేం చేస్తారు ఇంకో ఊరికి వెళ్తారా ఎన్నిసార్లు పారిపోతారు కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని పది మంది ముందు నిలదీస్తాను ఇప్పటి వరకు ఇది మీ సమస్య కానిప్పుడు ఇప్పుడు ఇది నా సమస్య ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను ఎన్ని రోజులు పదే పది రోజుల్లో దీని వెనకాల ఉన్న వాళ్ళని మీ అందరి ముందు నిలబడతాను నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని మనం పదే పది రోజులు అవును ఊ రోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు కార్తిక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉన్నాం పది రోజులేగా దయచేసి నా మాట వినండి మీకు దండం పెడతాను ఏం కావాలండి ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కుదరదండి ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న నరేంద్రవర్మ ఇస్తే ఓకే కదా ఇదిగోండి ఒక్క నిమిషం అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేశారు నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి అందరూ ఒకేలా రాసి చనిపోయారు వీళ్ళకి తెలుసు నేను చెప్తాను ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్ ఆలయ కోనేరు లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ మేఘన హైట్ ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ దానిలో మునిగి చావడం ఛాన్సే లేదు కావాలని మునిగితే తప్ప మేఘనాది కూడా సూసైడ్ కేసే సర్ ప్లీజ్ నాకు మీ సాయం కావాలి ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్లి అందరితో మాట్లాడాలి ఐ నీట్ టాక్ టు సరే నీ ఇష్టం కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెళ్తున్నావు కార్తే జాగ్రత్త